అందరికీ నమస్కారం. ssv channel కి స్వాగతం. ఈరోజు నేను నేను ఊరగాయలు ఏ రకంగా పెట్టుకున్నాను అనేది చూపించబోతున్నాను. అంటే ఈ ఊరగాయలన్నీ నేను ఇంతకుముందే మీకు వేరే వీడియోలో పోస్ట్ చేశాను కాబట్టి ఇందులో చూపించట్లేదు. ఇలాగా చిన్న చిన్న క్వాంటిటీస్లో పెట్టేసుకున్నాం అనమాట. తర్వాత ఎవరెవరికి పంచాలో వాళ్ళందరికీ పంచేసిన తర్వాత మిగిలిన క్వాంటిటీని ఇలా పెట్టేసుకున్నాము. ఇంకా సీజన్ కూడా అయిపోతుందని ఈసారి కొంచెమే పెట్టుకున్నాం అనమాట. తర్వాత మాగాయని ఇందులో చూపించబోతున్నాను. మాగాయి ఎలా కలుపుకోవాలి, ఏ రకంగా చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మాగాయ అనేది దీన్ని ఎక్కువ ఉప్పులో ఊరబెట్టక్కర్లేకుండా ఇన్స్టెంట్గా చేసుకునే మాగాయ పచ్చడి అనమాట. నూనె మాగాయ అంటారు దీన్ని. దానికోసం మాగాయ ముక్కల్ని ఇలా పల్చగా చ పల్చగా అంటే పీలర్తో మనం పీ తీస్తే ఎలా వస్తుందో అలా పల్చగా కట్ చేసుకొని రేకుల్లాగా ఉండాలన్నమాట. వాటిని ఒక్క మూడు గంటల పాటు ఎండలో పెట్టుకోవాలి. అంటే ఒక గంట సేపు ఒత్తుగా ముక్కలన్నీ దగ్గరికి చేసి పెట్టుకోవాలి. ఒక గంట సేపు కొద్దిగా పల్చగా మళ్ళీ చేత్తో కదిపి పెట్టుకోవాలి. మళ్ళీ దగ్గరికి చేర్చి ఒక గంట, టోటల్గా మూడు గంటలు సరిపోతుంది. తర్వాత ముక్కల్ని ఇలా చేత్తో నేను చూపిస్తున్నాను కదా, అలా ప్రెస్ చేసినట్లయితే మనకి స్టిక్కీ స్టిక్కీగా అంటుకున్నట్టయితే ఆగాయ ముక్కలు కరెక్ట్గా ఎండిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఆ మాగాయ ముక్కల్ని కోసం నేను ఆవపిండి, మెంతిపిండి కూడా తయారు చేసుకున్నాను. ఆవాలను వేయించేసి పౌడర్ చేసుకోవాలి. అలాగే మెంతులను కూడా సపరేట్గా పొడి చేసుకోవాలి. అంటే ఈ ఆవాలు మెంతులు వేయించుకోవడం ఎలాగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో అనేది ఇదివరకు నేను ఒక వీడియోలో చెప్పాను. ఆ వీడియో కూడా లింక్ పెడతాను, అది కూడా మీకు చూడాలనుకుంటే చూడొచ్చు. ఇప్పుడు ఈ ఒక ముందుగా ఒక గ్లాస్ కారము, తర్వాత ఒక గ్లాస్ కన్నా తక్కువ ఉప్పు, అంటే త్రీ ఫోర్త్ కన్నా ఎక్కువ, గ్లాస్ కన్నా తక్కువ ఉప్పు వేసుకోవాలి. ఎప్పుడు మూడో రోజు మళ్ళీ మనకు ఉప్పు తక్కువైనప్పుడు కలుపుకోవచ్చు అనమాట. ఉప్పు ఎప్పుడు తక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి. తర్వాత ఆవపిండి, వేయించిన ఆవపిండిని గ్రైండ్ వే ఆవాల్ని గ్రైండ్ చేసేసి ఆ గ్లాస్కి త్రీ ఫోర్త్ వరకు ఆవపిండి వేయాలి. ఒక వన్ ఫోర్త్ మెంతిపిండి వేసేసి కలిపేసుకోవాలన్నమాట. అవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక గ్లాస్ ఆయిల్ వేసేసి ముందు బాగా కలుపుకోవాలి.
తర్వాత ఇంకా కొద్దిగా తగినంత ఆయిల్ వేసేసి బాగా కలుపుకుని దాని మీద మూత పెట్టేసి ఉంచేయాలన్నమాట. మూత పెట్టేసి ఉంచిన తర్వాత మూడో రోజు మూత తీసి చూడాలి. చూసారుగా ఈ రకంగా అంటే ఓట అనేది అస్సలు ఊరలేదు. అంటే నేను ఆల్మోస్ట్ సీజన్ అంతా అయిపోయాక లాస్ట్లో మే మంత్ ఎండ్లో పెట్టుకున్నాను అనమాట. అది కూడా మాగాయకి చిన్న రసాలు పెద్ద రసాలు లాంటివి పెట్టుకుంటారు, అంటే జ్యూసీగా ఉండాలి దానికి. అలాంటి ఇదిగా లేదనమాట. అది అస్సలు ఓట ఊరలేదు, పీచు కూడా తత్వంగా ఉండి డ్రైగా ఉంది. అప్పుడు అలాంటి పికిల్ని నేను ఈ రకంగా నేను చేశాను అనమాట. చూసారా ఇందాక ఉన్న పికిల్కి ఇప్పటికీ మీరు తేడా మీరు చూసుంటారు. దీనికి ఒక ట్రిక్ ఉందన్నమాట. ఓట ఎప్పుడైతే లేదో అలాంటప్పుడు మనము ఇన్స్టెంట్గా దాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక గిన్నెలో వేడి నీళ్ళని తీసి బాగా బాయిల్ చేసుకోవాలి. గిన్నెలో వాటర్ని బాగా మరిగించుకున్నాక, వాటర్ బబుల్స్ వచ్చే వరకు మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకుని చల్లారే వరకు ఉంచి తర్వాత నార్మల్ టెంపరేచర్కి వచ్చాక అందులో వేసి కలిపేసుకోవాలన్నమాట. అయితే ఏమాత్రం చల్లటి నీళ్ళు మాత్రం అస్సలు పోయకూడదు. అలాగే ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు కూడా పోయకూడదు, అసలు కాచని నీళ్ళు కూడా పోయకూడదు. అందుకని ఈ చల్లార్చిన నీళ్ళు పక్కకు పెట్టుకున్నప్పుడు కూడా అందులో నార్మల్ చల్లని నీళ్ళు ఏ ఒక్క డ్రాప్ కూడా పడకుండా జాగ్రత్తగా పక్కకు పెట్టుకుని మూత కూడా పెట్టి చల్లారనివ్వకూడదు. ఎందుకంటే మళ్ళీ దాని మీద వాటర్ వేపర్స్ అనేది వస్తాయి కదా, ఆవిరి కి పైన నీటి బిందువులు అనేవి వచ్చి మళ్ళీ అందులో పడుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఊరగాయ పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మూత తీసేసి ఫ్యాన్ కింద పెట్టుకుని చల్లార్చుకుని అప్పుడు కలుపుకోవాలన్నమాట. కలుపుకోగానే మీరు ఇక్కడ చూసారు కదా, ఈ రకంగా తయారైపోతుంది. అయితే మనం ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకున్నప్పుడు కూడా ఊట తక్కువైతే అప్పుడు ఏం చేయాలంటే, మనకి ఏమన్నా డౌట్ ఉంది పాడైపోతుంది వాటర్ వేసాము అని అనుకుంటే, ఎప్పుడైతే మనం కొంచెం తినాలనుకుంటామో అప్పుడు కొద్ది కొద్దిగా క్వాంటిటీ, అంటే ఒక వన్ వీక్కి టెన్ డేస్కి సరిపడా ఒక క్వాంటిటీ తీసుకుని ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉండొచ్చు. అలా డ్రైగానే ఒక జాడీలో పెట్టేసుకుని కొద్ది కొద్దిగా తీసుకుంటుంటే ఇన్స్టెంట్గా మనకి ఉంటుందన్నమాట. దీనికోసమని ముందుగా నేను పోపు కూడా సిద్ధం చేసుకున్నాను. దానికోసమని పప్పు నూనె, దాంట్లో ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ వేసి, ఇంగు వాసన నేను ముద్ద ఇంగుని పొడి చేసి ఆ ఇంగు పొడిని వేసాను అనమాట. మీ సిమ్లో పెట్టుకుని ఇంగు ఇంగు నూనెని కాచుకోవాలి. ఎప్పుడైతే మనకి ఇంగు ఫ్లేవర్ అనేది బయటకు వస్తుందో అప్పుడు నూనె కాగిపోయినట్లు లెక్క. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కూడా బాగా చల్లారనిచ్చి అప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడు ఊరగాయలు వేసి కలిపేసుకోవాలి. ఫస్ట్ నేను ఇంగు పోపును వేసాను, తర్వాత మళ్ళీ వెల్లుల్లిపాయను కూడా వేస్తున్నాను అనమాట. వెల్లుల్లిపాయల్ని కచ్చా పచ్చాగా మిక్సీలో కానీ లేకపోతే బండలో అయినా దంచుకోవచ్చు. కచ్చా పచ్చాగా మాత్రం, అంటే పేస్ట్ లాగా చేయకూడదు. ఇలా వేసి మనకి పచ్చడి మధ్యలో గుంటలాగా చేసి వెల్లుల్లిపాయ ముద్దని అందులో వేసేసి నూనె కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలో ఆ వెల్లుల్లిపాయల మీద ఆ గోరువెచ్చని నూనె పోసేసి పైన కొంచెం సేపు మూత పెట్టేసి ఒక్క రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచాలంటే ఇంగువ లేదా ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా పచ్చడిలో అంతా పట్టుకోవడానికి అలా మూత పెడుతున్నాను అనమాట. మళ్ళీ ఎక్కువసేపు ఉంచకూడదు. తర్వాత మూత తీసేసి ఈ వెల్లుల్లిపాయ మిశ్రమము ఆయిల్ అన్నీ పికిల్లో అంతా మిక్స్ అయిపోయే విధంగా కలిపేసుకుంటే మనకి మాగాయ పచ్చడి ఎంతో టేస్టీగా రెడీ అయిపోతుంది. ఈ పికిల్లో నేను వెల్లుల్లిపాయ మాత్రమే వేసాను, అల్లం వేయలేదు, గమనించగలరు. ఈ పికిల్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, తింటే మాత్రం వదిలిపెట్టరు. అలాగే ఇలా ఇలాంటి పికిల్ని మన Unseasonలో కూడా ఎప్పుడైనా మామిడికాయలు దొరికినప్పుడు కొద్దిగా ఎండగా ఉన్నప్పుడు ఒక గంట రెండు గంటలు ఎండబెట్టుకుని ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.